నేతాజీ అధ్యాయం పదమూడు. పదండి ముందుకు. There in the distance, beyond that river, beyond those jungles, beyond those hills lies the promised land, the soil from which we sprang, the land to which we shall now return. Hark, India is calling. India's metropolis Delhi is calling. Three hundred and eighty eight millions of our countrymen are calling. Blood is calling to blood. Get up, we have no time to lose. Take up your arms. There in front of you is the road that our pioneers have built. We shall march along that road. We shall carve our way through the enemy's ranks, or if God wills, we shall die a martyr's death. The road to Delhi is the road to freedom. Chalo Delhi. అదిగో అల్లదిగో ఆ నదికి ఆవల, ఆ అరణ్యాలకు అవతల, ఆ కొండలకు వెలుపల ఉంటుంది మన గమ్యభూమి, మన జన్మభూమి, మనం ఇప్పుడు మరలి వెళ్ళనున్న భూమి. వినపడలేదా? భారత్ పిలుస్తున్నది. భారత మహానగరం ఢిల్లీ పిలుస్తున్నది. ముప్పై తొమ్మిది కోట్ల మన దేశవాసులు పిలుస్తున్నారు. రక్తం రక్తాన్ని పిలుస్తున్నది. లేవండి, మనకిక సమయం లేదు. మీరు మీ ఆయుధాలు పట్టండి. మీ ఎదుట ఉన్నది మన పూర్వులు వేసిన బాట. ఆ బాటను సాగుదాం. శత్రు శ్రేణులను చొచ్చుకుంటూ ముందుకు పోదాం. దైవేచ్ఛ అలా ఉంటే వీరమరణం పొందుదాం. ఢిల్లీకి దారి స్వాతంత్రానికి రహదారి. చలో ఢిల్లీ అంటూ ప్రబోధించి నీళ్లు నిండిన కళ్లతో సుప్రీం కమాండర్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ సాగనంపగా మూడు వేల మంది ఆజాద్ హింద్ ఫౌజ్ మొదటి రెజిమెంటు సైనికులు పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి మూడున రంగూన్ నుంచి రైళ్లలో ఆరకన్ రణరంగానికి ఉత్సాహంతో ఉరకలేస్తూ బయలుదేరారు. నిజానికి సాగనంపటం కాదు, తానే సేనలను వెంటబెట్టుకుని వెళ్ళి యుద్ధరంగంలో ప్రత్యక్షంగా ముందుండి పోరాడాలని నేతాజీ తహతహ. జీవితమంతా రాజకీయాలలో మునిగి తేలినవాడైనా సేనానాయకత్వంలో ఆయన కొమ్ములు తిరిగిన జపాన్ సేనాపతులెవరికీ తీసిపోడు. సుప్రీం కమాండర్ అని పేరు పెట్టుకోవటమే కాదు, మ్యాప్లో అతి చిన్న స్థలాల పేర్లు, అక్కడి వాతావరణ పరిస్థితులు, కీకారణ్యాలలో స్థితిగతులు, సైనిక వ్యూహాల సూక్ష్మ వివరాలు, బ్రిటిష్ పక్షాన్ని జయించేందుకు జపాన్ అనుసరించబోయే ప్రణాళికలు, ఎత్తుగడలు నేతాజీకి క్షుణ్ణంగా తెలుసు. ఆపరేషన్ you అనే కోడ్ నేమ్తో ఇండో బర్మా సరిహద్దులో అనుసరించబోతున్న సైనిక వ్యూహం వివరాలను, అందులో ఐఎన్ఏ భూమికను వివరించడానికి పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి ఇరవై నాలుగున నేతాజీ దగ్గరికి వచ్చిన జపాన్ సైన్యం chief of staff general Katakura military సైన్స్లో బోసుకున్న అమోఘమైన పట్టుకు ఆశ్చర్యపోయాడు.
టాప్ సీక్రెట్ సైనిక ఆపరేషన్లకు సంబంధించి నేతాజీ చేసిన తెలివైన సూచనలు అతనికి నచ్చాయి. వాటిలో కొన్నింటిని జపనీస్ జనరల్ హెడ్ క్వార్టర్స్ ఆమోదించింది. బోస్ ప్రజ్ఞాపాటవాలు ఎలాంటివో బాగా తెలుసు కనుక అతడి ఎదుట తమ ఆటలు సాగవని జపాన్ సైనిక మల్లుల భయం. బహుశా అందుకే యుద్ధరంగంలో ప్రత్యక్షంగా నిలవాలన్న బోస్ ప్రతిపాదనను వారు పడనివ్వలేదు. నా మనుషులు అంతా చేసేస్తారు, నేను నా గులాబీలను చూసుకుంటాను అని పూదోటలో తిరుగుతూ నిశ్చింతంగా పలికిన జపాన్ సేన కమాండర్ జనరల్ రెన్యా ముతకుచి వంటి సేనాపతి కాదు సుభాష్ చంద్రబోస్. తన మనుషుల యోగక్షేమాలను అనుక్షణం కనిపెట్టి సైనిక వ్యూహ సాఫల్యానికి అవసరమైన అన్ని పనులను దగ్గరుండి చూసుకున్న సర్వ సైన్యాధిపతి ఆయన. ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని రంగూన్కు తరలించి యథావిధిగా పనిచేయించటం, యుద్ధ సన్నాహాలకు అవసరమైన నిధిని నయానో భయానో సేకరించటం, వాలంటీర్లను రిక్రూట్ చేయటం, ప్రాపగాండా క్యాంపెయిన్ నడిపించటం వంటి జరూరు పనుల్లో తల మునకలుగా ఉండి కూడా వీలైనంత ఎక్కువ సమయం కదన భూమిలో కాలు పెట్టనున్న మొదటి రెజిమెంటుతో గడిపి శిక్షణా పెరేడ్లను స్వయంగా చూసేవాడు. ఆఫీసర్లతో ఆత్మీయంగా మాట్లాడి వారిలోని దేశభక్తిని, కర్తవ్య దీక్షను ఇనుమడింపజేసేవాడు. మాతృదేశ దాస్య విముక్తి అనే తన జీవితాశయం నెరవేరటం సైనికుల దీక్షా దక్షతల మీదే ఆధారపడుతుంది కాబట్టి తన ఉద్వేగం, తన విశ్వాసం, తన ఆత్మార్పణ తత్వం వారిలోనూ నింపాలని నేతాజీ తహతహలాడాడు. ఆఫీసర్లు ఒకరి తర్వాత ఒకరు తన నుంచి సెలవు తీసుకుని రైలెక్కి వెళుతుంటే ఆయన తీవ్ర ఉద్వేగానికి లోనయ్యాడు. తమ మీద ప్రియతమ నేతాజీ పెట్టుకున్న నమ్మకాన్ని సైనికులు ఎంతమాత్రమూ వమ్ము చేయలేదు. స్వాతంత్ర్య యుద్ధంలో శౌర్య పరాక్రమాలు నిరూపించుకోవటానికి మాయదారి జపాన్ వారు మన వాళ్లకు అందనిచ్చిన అవకాశాలు బహు తక్కువ. ఆజాద్ హింద్ ఫౌజ్లో రంగంలోకి దూకటానికి సర్వసన్నద్ధంగా ఉన్నవి మూడు డివిజన్లు, ఇరవై వేల మంది సైనికులు కాగా ఆపరేషన్లలో నేరుగా పాల్గొనే అవకాశం చిక్కింది ప్రధానంగా సుభాష్ బ్రిగేడ్లోని మూడు వేల మందికి మాత్రమే. ఐఎన్ఏ ఫస్ట్ డివిజన్లోని గాంధీ ఆజాద్ బ్రిగేడ్లను సరైన అదనులో రంగంలోకి పోనీయకుండా జపాన్ వాళ్ళు తాత్సారం చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి నాలుగున ఉత్తర బర్మా సరిహద్దుల్లో ముతాగుచి సైన్యం ఎదురుదాడి మొదలెట్టగా ఆ తర్వాత దాదాపు మూడు నెలలకు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన కానీ గాంధీ బ్రిగేడును రణరంగానికి చేరనివ్వలేదు. జీవన్ మరణ సమస్య లాంటి సంఘర్షణ ప్రారంభమైన రెండున్నర నెలల తర్వాత కానీ ఆజాద్ బ్రిగేడ్కు రంగంలోకి దిగే భాగ్యం కలగలేదు.
మొదటి డివిజన్ వారికి కనీసం ఆలస్యంగా అయినా సమరంలో పాల్గొనే ప్రాప్తం దక్కింది. మిగిలిన రెండు డివిజన్లు రంగాల్ని చేరుకునేసరికే జపాన్ సైన్యానికి కొమ్ములు విరిగి చింద్విన్ నదికి తూర్పు వైపు పూర్తి స్థాయిలో సైనిక తిరోగమనం జరుగుతున్నది. తమ వారనుకున్న జపాన్ వాళ్లే వాస్తవంలో కానరాని పగవారై ఎన్ని విధాల అడ్డుపడ్డా ఆజాద్ హింద్ వీర సైనికులు అవకాశం చిక్కినంతలోనే చూపిన తెగువ, కనపరిచిన శౌర్య పరాక్రమాలు జాతి జనులు కలకాలం సగర్వంగా స్మరించుకోదగ్గవి. ఆరకన్ సెక్టార్లో తొట్ట తొలి విజయానికి ఐఎన్ఏ ప్రతాపమే కారణం. మూడు రెగ్యులర్ డివిజన్లు కాకుండా ఐఎన్ఏకి చెందిన రెండు వందలు రెండు వందల యాభై మందితో కూడిన బహదూర్ దళాలు వివిధ జపాన్ సేనలకు అనుబంధితమై ఉన్నాయి. శత్రు సేనల ఆనుపానులు కూపీ తీయటం, పొంచి ఉండి అదను చూసి మీద పడి శత్రు శ్రేణులపై మెరుపుదాడి చేయటం, శత్రు సైన్యంలోని భారతీయ సైనికులకు నచ్చచెప్పి తమ వైపు తిప్పుకోవటం, బ్రిటిష్ వారి గుండెలదిరేలా నిరంతరం ప్రాపగాండా కాంపెయిన్ సాగించటం ఆ బహాదూర్ గ్రూపుల పని. అలాంటి ఒక బహాదూర్ గ్రూపుకు నాయకుడు మేజర్ ఎల్ఎస్ మిశ్రా. జపాన్ యాభై ఐదవ డివిజన్కు అతడి గ్రూపు జత చేయబడ్డది. ఆరకన్ రంగంలో శత్రువుతో తలపడిన మొట్టమొదటి ఘటనలో బ్రిటిష్ పక్షం మాడు పగిలింది మిశ్రా బృందం ధైర్య సాహసాల వల్లే. తమకు అప్పగించిన రెక్కీ డ్యూటీలో భాగంగా పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి నాలుగున మేజర్ మిశ్రా దళం బ్రిటిష్ ఇండియన్ అవుట్పోస్ట్ ఒకదాని మీద మెరుపుదాడి చేసింది. అక్కడ కాపు కాస్తున్న భారతీయ సైనికులకు నేతాజీ పోరాటం గురించి తెలియజెప్పి తమ వైపుకు తిప్పుకోగలిగింది. దాని మూలంగా మిశ్రా పనిచేస్తున్న జపాన్ యాభై ఐదవ డివిజన్ వేగంగా కదిలి మాయు పర్వత శ్రేణికి తూర్పు వైపున బ్రిటిష్ ఇండియా ఆర్మీకి చెందిన ఏడవ డివిజన్ను చక్కెర బంధంలో ఇరికించి ఐదవ డివిజన్తో దాని సంబంధాలను తెంచివేయగలిగింది. పర్యవసానంగా బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ పదిహేనవ సైనిక కోర్ మొత్తానికి కమ్యూనికేషన్ లైను విచ్ఛిన్నమైంది. ఫిబ్రవరి ఐదు తెల్లవారుజామున ఐఎన్ఏ దళం కీలక పాత్ర వహించిన మెరుపుదాడి జరిగే సమయానికి British divisional commander general Frank Messervy night డ్రెస్లో గాఢ నిద్రలో ఉన్నాడు. అనంతర కాలంలో ఈ మెస్సర్వి పాకిస్తాన్ ఆర్మీకి కమాండర్ ఇన్ చీఫ్ అయ్యాడు. శత్రువుకు వణుకు పుట్టించిన మిలిటరీ ఆపరేషన్లో చూపిన పరాక్రమానికి గుర్తింపుగా మేజర్ ఎల్ఎస్ మిశ్రాకు నేతాజీ ఉన్నత శౌర్య పతకం సర్దార్ ఏ జంగ్ను బహూకరించాడు. అదే సెక్టార్లో ఏడుగురు బ్రిటిష్ సైనికులను ఒంటి చేత్తో మట్టుబెట్టిన లెఫ్టినెంట్ హరిసింగ్కు షేర్ ఏ హింద్ మెడల్ లభించింది. రెండో ప్రపంచ యుద్ధం రణరంగాలన్నిటిలోకి రష్యన్ సంగ్రామం తర్వాత ఇండో బర్మా పొలిమేర పోరాటమే పెద్దది. బర్మా భారత్ సరిహద్దు పొడవు సుమారు ఏడు వందల మైళ్ళు, అంటే పదకొండు వందల కిలోమీటర్ల పైన.
చైనా చేరేందుకు ఉన్న ఏకైక భూమార్గం దాని మీదుగానే. ఇండియా చేరేందుకు జపాన్కు ఉన్న ఏకైక భూమార్గము అదే. అంతటి అసాధారణ భౌగోళిక ప్రాముఖ్యం కలిగిన బర్మా సరిహద్దుల్లో భారతదేశం మీద జపాన్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో చేసిన దండయాత్ర రెండు వేర్వేరు సెక్టార్లలో వ్యూహాత్మకంగా జరిగింది. అసలు లక్ష్యం సరిహద్దు రాష్ట్రమైన మణిపూర్ రాజధాని ఇంఫాల్ను పట్టుకోవటం. కానీ దానికంటే ముందు బ్రిటిష్ వారిని మభ్యపెట్టి దృష్టి మరల్చటం కోసం మొదట దక్షిణాన ఆరకన్ హిల్స్లో పైన మనం చెప్పుకున్న విధంగా భీకర యుద్ధం మొదలైంది. శత్రువు దాడి ఎక్కడ జరిగితే అక్కడికి రక్షణ దళాలను ఉరికించటం, సర్వశక్తులు అటువైపు కేంద్రీకరించటం సహజం. ఇంఫాల్ దగ్గర మోహరించిన బ్రిటిష్ బలగాలలో వీలైనన్ని ఆరకన్ సెక్టారుకు తక్షణ ప్రమాదాన్ని ఎదుర్కొనే నిమిత్తం తరలింపబడి ఆ మేరకు ఇంఫాల్ భద్రత సాపేక్షంగా పలచన అయ్యాక ఉరుములేని పిడుగులా విరుచుకుపడి ఇంఫాల్ను ఒడిసి పెట్టాలని జపాన్ ప్లాను. ఆరకాన్లో జపాన్ దాడి మొదలవగానే ఆంగ్ల మహాసామ్రాజ్యానికి గుండెల్లో రాయి పడింది. ఇండియా మీద భూమార్గాన్ని జపాన్ దాడి చేస్తుందేమోనని బ్రిటిష్ ప్రధాని చర్చిల్ భయపడినంత జరిగింది. బర్మా మీద భౌతికంగా దాడి చేయటం జపాన్ తరం కాదన్న ధీమాతో పంతొమ్మిది వందల నలభై రెండు జనవరి దాకా బర్మా రక్షణ వ్యవస్థ మీద బ్రిటిష్ మహారాజులు దృష్టి పెట్టక నిర్లక్ష్యం చేశారు. జపాన్ రాకాసులు రంగూన్ను హఠాత్తుగా చేజిక్కించుకొని మానవుడు అడుగుపెట్టజాలడని అందరూ అనుకునే కోసు కొండలలో బల్లుల్లా పాకుతూ బ్రిటిష్ సైన్యాన్ని ఐదు నెలల పాటు వెయ్యి మైళ్లకు పైగా ఉత్తరం వైపుకు తరుముకుంటూ వెళ్లటంతో వారికి దిమ్మ తిరిగింది. ఆరవ కింగ్ జార్జి రాజుకు దగ్గర చుట్టమైన ఆరు అడుగుల నాలుగు అంగుళాల పొడుగు బాహుబలి అడ్మిరల్ లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ను ఆగ్నేయాసియా కమాండ్కు మిత్రరాజ్యాల సుప్రీం కమాండర్గా చర్చిల్ అర్జెంటుగా నియమించాడు. జపాన్ పేరు చెప్తే వణికిపోతున్న అమెరికన్, బ్రిటిష్, ఆఫ్రికన్, చైనీస్ సేనలకు దడుపు మంత్రం వేసి దిటవు కలిగించి బర్మా ఫ్రంట్లో సైనిక చర్యలను పర్యవేక్షించటం అతని పని. అంతటి గండరగండడు కూడా ఆరకన్ హిల్స్లో జపాన్ వాళ్ళు చెలరేగుతున్నది తమను మాయ చేయటానికేనని, అసలు గత్తర అధాటున కోహిమా ఇంఫాల్ మీద పడనున్నదని పసిగట్టలేకపోయాడు. ఆరకన్ క్యాంపెయిన్ మొదలెట్టిన నెల తర్వాత దానికంటే మూడింతలు పెద్దదైన ఇంఫాల్ ఆపరేషన్ మొదలైంది. మూడు జపనీస్ డివిజన్లు, రెండు ఆజాద్ హింద్ ఫౌజ్ బటాలియన్లు, ఐఎన్ఏకే చెంది గెరిల్లా పోరులో ఆరుతేరిన రెండు బహాదూర్ యూనిట్లు అందులో పాల్గొన్నాయి.
బహాదూర్ స్పెషల్ గ్రూపుల ఐఎన్ఏ సైనికులు జపాన్ సేనలు కొండలు అడవుల గుండా సగటున రోజుకు ఇరవై మైళ్ళ అంటే ముప్పై రెండు కిలోమీటర్ల చొప్పున రేసు గుర్రాల దౌడు తీస్తూ అడ్డు వచ్చిన వారినల్లా మట్టు పెడుతూ ముందుకు దూసుకుపోయారు. ఐదు వేల ఎడ్లు, పోర్టర్ డ్యూటీ పడ్డ సిపాయిలు సామాన్లు మోసుకుంటూ వారి వెనక వెళ్ళారు. మామూలు పడవలు, ఫెర్రీలు, నాటు బల్లకట్లు ఏవి దొరికితే అవి వాడుకుని మహోగ్రమైన చింద్విన్ నదిని దాటి ఎవరూ కలనైనా ఊహించని రీతిలో ఏకంగా మూడు సైనిక డివిజన్లు భారత సరిహద్దుల్లోకి చొరబడ్డాయి. అది కూడా ఒకచోట కాదు, రెండు వందల మైళ్ళ వెడల్పున. అది బ్రిటిష్ సామ్రాజ్యానికి జన్మలో మర్చిపోలేని పెద్ద షాకు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి పద్దెనిమిదిన Azad Hind Fauj commander colonel S A Malik మణిపూర్లో ఇంఫాల్కు దగ్గరలో మైరాంగ్ కాంగ్లా వద్ద విమోచన అయిన భారత భూమి మీద త్రివర్ణ పతాకాన్ని చిరస్మరణీయంగా ఎగరేశాడు. స్వాతంత్ర్య సైనికులు మాతృభూమిలో అడుగుపెట్టామన్న పరమానందంతో ఆవురావురుమంటూ నేల మీద మోకరిల్లి మట్టిని ముద్దు పెట్టుకున్నారు. భారత్ మాతాకి జై అంటూ దిక్కులు మారుమోగేలా నినదించి జాతీయ గీతం ఆలపించారు. గతంలో బ్రిటిష్ ప్రభుత్వం మణిపూర్ సంస్థానంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను స్థాపించడానికి మహాత్మా గాంధీ అంతటి వాడినే అనుమతించలేదు. ఇప్పుడు అదే గడ్డ మీద ఇండియన్ నేషనల్ ఆర్మీ అదే బ్రిటిష్ సర్కారుకు చలి జ్వరం పుట్టించి మువ్వన్నెల జెండాను సగర్వంగా ఎగరేసింది. సైనిక శక్తిలో ప్రపంచంలో దుర్నిరీక్ష్యమైన ఆంగ్లో అమెరికన్ బలగాల ఉమ్మడి ప్రతిఘటనను వమ్ము చేసి మణిపూర్లోకి చొచ్చుకు వెళ్ళి కొంతకాలమైనా నిలబెట్టడానికి ఆజాద్ హింద్ సేనలు నేతాజీ కోరినట్టే నెత్తురు ధారపోశాయి. ఉదాహరణకు మేజర్ జనరల్ చటర్జీ ఒంటి మీద పదమూడు బుల్లెట్ గాయాలు అయి కూడా కొండ మీద కావలసిన పొజిషన్ కోసం శత్రు సేనలపైకి సింహంలా లంఘించాడు. ఆ సంగ్రామంలో ఆరు వందల మంది ఐఎన్ఏ సైనికులు తమకంటే ఎంతో నాణ్యమైన ఆయుధాలున్న మూడు వేల మందిపై హోరాహోరీగా పోరాడి గెలిచారు. వారికి లేనిది మన వారికి ఉన్నది నైతిక శక్తి, దేశభక్తి. భారత సరిహద్దు లోపల కొన్ని ప్రాంతాలు తమకు వశమైన వార్తను పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి ఇరవై ఒకటిన సుభాష్ చంద్రబోస్ బర్మా ప్రధాని బామా తన గౌరవార్థం ఇచ్చిన రిసెప్షన్లో లోకానికి చాటాడు. For the first time after the eighteen fifty seven war, the Indian National Army has gone into battle against the British enemies entrenched in India. Indian soldiers as well as civilians in the liberated areas shall welcome the liberation forces and extend to them every possible help and support. భారతదేశంలో పాతుకుపోయిన బ్రిటిష్ శత్రువులపై పద్దెనిమిది వందల యాభై ఏడు సమరం తర్వాత మొదటిసారి భారత జాతీయ సైన్యం యుద్ధం చేస్తున్నది. విముక్త ప్రాంతాలలోని భారతీయ సైనికులు, పౌరులు విమోచన సేనను స్వాగతించి సాధ్యమైనంత సహాయాన్ని, మద్దతును అందించాలి అని ఈ సందర్భంగా ఆయన స్పెషల్ ఆర్డర్ వెలువరించాడు.
I N A enters India, Netaji issues a proclamation. భారత్లో ఐఎన్ఏ ప్రవేశం, నేతాజీ ప్రకటన జారీ అని పత్రికలు పతాక శీర్షికలు పెట్టాయి. విజయవార్తను బర్మాలో నేతాజీ ప్రకటించిన రోజునే టోక్యోలో ప్రధాని టోజో భారతదేశంలోని విముక్త ప్రాంతాల పరిపాలన ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వం ద్వారానే జరగగలదని జపాన్ గ్యారంటీ ఇస్తున్నది అని పార్లమెంట్లో హామీ ఇచ్చాడు. యుద్ధరంగానికి సమీపాన ఉండటం కోసం నేతాజీ తన హెడ్ క్వార్టర్స్ను రంగూన్ నుంచి మాండలే దగ్గరలోని హిల్ స్టేషన్ మేమ్యోకు మార్చుకున్నాడు. అసలే వరుస ఓటముల దడ, దానికి తోడు ఐఎన్ఏతో కలిసి కోహిమా, ఇంఫాల్ల మీదకి జపాన్ సేనలు దండెత్తనున్నాయన్న కబురు. దాంతో బ్రిటిష్ సర్కారుకు గుండెలు జారాయి. పెనుముప్పు తప్పదని ఈశాన్య సరిహద్దు ప్రాంతాల కమాండ్కు హెడ్ క్వార్టర్స్ అయిన కొమిల్లాకు హెచ్చరిక అందింది. మార్చి ఇరవై తొమ్మిదిన ఇంఫాల్ కోహిమాల నడుమ రహదారిని జపాన్ సేన తెంపేసి పదిహేడవ ఆర్మీ డివిజన్ను చుట్టుముట్టింది. సరఫరాలను అడ్డగించి ఇంఫాల్లో చిక్కుబడిన సైన్యానికి తిండి దొరకకుండా చేసింది. ఏప్రిల్ నాలుగున జపాన్ ముప్పై ఒకటవ డివిజన్ కోహిమాలోని శత్రు స్థావరాల మీద భీకరంగా దాడి చేసింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన హిరోహిటో చక్రవర్తి పుట్టినరోజులోగా రాజధాని ఇంఫాల్ను వశపరుచుకొని తీరతామని సైన్యాధిపతి ముతాగుచి లోకానికి చాటాడు. అంతా బాగుందని పైకి ఎన్ని బెంకాలు పలికినా పరిస్థితి చేయిదాటిపోతున్నదని తెల్ల దొరలకు వణుకు పుట్టింది. వైస్రాయ్ వేవెల్ తన సేనాధిపతులతో, యూరోపియన్ అధికారులతో అత్యవసర సమావేశం జరిపాడు. మలయా, సింగపూర్, బర్మాలలో మునుపు చేసిన తప్పులు మళ్లీ జరగకుండా మణిపూర్ నుంచి సేనలను క్రమ పద్ధతిని సాఫీగా ఉపసంహరించడానికి ప్లాను తయారైంది. కోల్కతా నుంచి ముంబై వరకు ఉన్న యూరోపియన్ ఆఫీసర్లను, సివిలియన్లను, తెల్లతోలు మిలిటరీ సిబ్బందిని ఉన్న చోటు నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ముందస్తు ఏర్పాట్లు పక్కాగా జరిగాయి. అందుకు కావలసిన రైలు బండ్లను, మోటారు వాహనాలను ముందే మాట్లాడి పెట్టుకున్నారు. కోల్కతాలోని ఫోర్ట్ విలియంలో, ప్రధాన నగరాలలోని ఇతర కోటలలో, కంటోన్మెంట్లలో కుటుంబాల వారీగా, రెజిమెంట్ల వారీగా బస ఏర్పాట్లు జరిగాయి. Secret orders were issued to demolish or destroy everything of military value to the enemy from the borders of Burma to Bombay, including factories, ammunition dumps and stores. But in spite of the greatest secrecy of the Operation Arrow, the evacuation program, it was leaked out, making the people alarmed. Burma సరిహద్దుల నుంచి ముంబై వరకు ఉన్న ఫ్యాక్టరీలు, అమ్యునిషన్ డంపులు, స్టోర్లు సహా శత్రువుకు అంటే నేతాజీ సైన్యానికి సైనిక పరంగా ఉపయోగపడగల ప్రతి దానిని ధ్వంసం లేదా నాశనం చేయాలి అని బ్రిటిష్ ప్రభుత్వం రహస్య ఉత్తర్వులు ఇచ్చింది. సామూహికంగా ఖాళీ చేయటానికి సంబంధించిన ఈ ఆపరేషన్ యారోను అతి రహస్యంగా ఉంచాలని సర్కారు ఎంత తంటాలు పడ్డా గుట్టు రట్టు అయింది. జనం ఆందోళన చెందారు అని the lid of గ్రంథంలో ఎస్ఎన్ సాహ్ని బయటపెట్టాడు. Quoted by V R Adiraju in Netaji the Great Revolutionary, page three hundred twenty six. ముట్టడి మూలంగా రేషన్లు సగానికి కోతపడి ఇంఫాల్లోని మిత్రరాజ్యాల సైనికులు రెండు నెలల పాటు అర్ధాకలితో బాధపడ్డారు. మౌంట్ బాటన్ హడావుడిగా ఢిల్లీకి పరుగెత్తి ఆర్తనాదాలు చేశాడు. ఇంఫాల్లో ఐఎన్ఏ, జపాన్ సైన్యం కలిసి మిత్రరాజ్యాలకు చెందిన లక్షన్నర మంది సైనికులను ముట్టడించాయని, చైనా యుద్ధరంగం నుంచి యుద్ధ విమానాలను అర్జెంటుగా అక్కడికి తరలించాలని అతడు పంపిన రిపోర్టు లండన్, వాషింగ్టన్లకు దిగ్భ్రాంతి కలిగించింది. అదే గ్రంథం, అదే పేజీ. పంతొమ్మిది వందల నలభై నాలుగు మేలో ఇంఫాల్ సెక్టార్లో పరిస్థితి మదింపు కోసం పర్యటించిన మేజర్ జనరల్ ఏసీ చటర్జీకి సైనికులను, ఆయుధాలను ఖాళీ చేయించి అక్కడి నుంచి తరలించడానికి పలేల్లోని బ్రిటిష్ సైనిక స్థావరం వద్ద పెద్ద సంఖ్యలో ఖాళీ ట్రక్కులు కనిపించాయి. ముట్టడికి తాళలేక ఒక దశలో బ్రిటిష్ సేనలు లొంగిపోవటానికి సిద్ధపడ్డాయని వాస్తవాలకు శాయశక్తులా వెళ్ళవేసిన పాశ్చాత్య చరిత్రకారులు కూడా అంగీకరించారు.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.